నా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనము. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరళం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప కడ్డీలను విరగొట్టెదను అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వేస్తూ చెల్లించి మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉండినప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చారు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి అక్కడ. అవునండి, అనుదినం కూడా మనం ఉదయకాలం, సాయంత్రకాలం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాసిన దేవుని కృప వలన గొప్ప ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు ముందుగా పోచు మెట్టగా ఉన్న సరళం చేస్తానంటున్నారు. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే కీర్తన గ్రంథం 107వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నారు, ఇనుప కడ్డీలను విరగొట్టి ఉన్నారని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారనమాట. ఇంకా మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనంలో, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మములను పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడే మనకి సమస్యలు అడ్డుగా ఉన్నప్పుడు మనకు ముందుగా దేవుడు నడుస్తానంటున్నారు. మన సమస్యలన్నింటినీ కూడా విడిపోయేటట్టు చేస్తానంటున్నారు అనమాట. అసాధ్యమైన పరిస్థితుల నుండి ఇనుప కడ్డీలైనా కానీ మరి నేను సాధించి ఎరగొడతానని చెప్పేసి, అవి అసాధ్యమైనవి కూడా నేను సాధ్యం చేయగల దేవుడు నేను, మీకు అసాధ్యమైనది ఏది లేదని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా మరి యెషయా గ్రంథము 40వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, ప్రతి లోయని ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరికైనవి సమముగాను ఉండవలెను అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నారు. యెషయా ఇంకా 45:3 వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, పేరు పెట్టి నేను పిలిచిన ఇశ్రాయేలు దేవుడినైనా యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను అని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయం 8వ వచనం దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, నీ ముందు నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, స్వయం అందకమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పిన దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు అనమాట. అవునండి, మన జీవితంలో మరి దేవుడు అసాధ్యమైన పరిస్థితుల నుంచి కూడా ఆయన మనకు సుసాధ్యం చేస్తానంటున్నారు. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టుగా ఉన్న స్థలాన్ని నేను సరి చేస్తాను, నువ్వు భయపడొద్దని చెప్పేసి, నీ ముందు నడిచేవాడు యెహోవా ఆయన నీకు తోడుగా ఉంటారు, నేను భయపడొద్దని చెప్పేసి, ఇనుప కడ్డీలు లాంటి సమస్యలను కూడా నేను సుసాధ్యం చేయగల దేవుణ్ణి నేను తొలగించేసి, ఇనుప కడ్డీ లాంటి సమస్యల నుంచి తొలగించి మార్గాన్ని సుగమనం చేస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాడని చెప్పేసి దేవుడు ఈ దినం మాట్లాడతారండి. ఈ దినం అందరూ చేసిన నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మా ఉన్నత సర్వశక్తి ముందర ఘనమైన మనకి స్తుతిస్తున్నా తండ్రి. అందుమీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోవడం, ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి, బిడ్డలకు మంచి జరిగింది, ఇద్దరు శైలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యాన్ని స్వస్థపరచండి, వేదన అందుకుని ఓదార్చండి, కుంగిన వారిని లేవనెత్తండి, రక్షణ వరకు రక్షణ మనసు తెచ్చండి, యవనస్తులు బలపరిచిన మన కాలం మీరు కాడమెంట కృప చూపండి. మీరు త్వరగా రానేరు. మీరు శ్రేణమైన సరిపంట కృప చూపండి. అతడు ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తామని తండ్రి. ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.